रामकेशर जरूर है हां नजर नजर सुनाई दे चला जय राम सनातनताम नदिलाले अपना वीर टाइगर कृष्णगर नायकत्वम नदिलाले अपना वीर टाइगर रामकृष्णगर नायकत्वम नदिलाले जी आगे नमस्कार नमस्कार कांग्रेस अभ्यर्थि प्रमुख बीसी नायक बीसी उद्यम चो बीसी अभिवृद्धि బీసీల హక్కుల కోసం బీసీల రక్షణ కోసం పోరాడుతున్నటువంటి మదును అత్యధిక మెదార్టీ మెదక్ జిల్లాలో గెలిపించాలని మెదక్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మెడకు పార్లమెంట్ నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం బీసీలు ఉన్నారు ఏదైనా పార్టీ బీసీలకు ఇవ్వాలంటే భయపడుతుంది ఈయన బీసీ వర్గానికి నీలమ్మకు అనేక పోరాటాల తర్వాత సమర్థుడైన నాయకుడు బీసీల కోసం పోరాడుతున్నాడు బీసీల హక్కుల కోసం ఎవరితో రాజుపాడు అని మంచి సహేతికమైన కారణాలతో రాహుల్ గాంధీ పిలిచి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పిలిచి ఆయన క్రికెట్ ఇచ్చారు మన మీద బీసీ ప్రజల మీద బాధ్యతలు మనకు జనరల్గా బీసీలు నిర్లక్ష్యంగా ఇస్తారు అనేది ఒక అపవాదం ఉంది బీసీకి ఇస్తే బీసీలంతరం ఒక్కటయ్యి భారీ మెజారిటీ గెలిపిస్తే ఇంకొక వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎమ్మెల్యే ఎన్నికల్లో బీసీలో ఒక ఐకమత్యం బాగుంది బీసీకి ఇస్తే బీసీలు గెలిపించుకుంటుంది అనే స కారణంతో మనకు భవిష్యత్ తరాలకు బాగా టికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బీసీ ప్రజలందరూ అన్ బీసీలే కాకుండా ఇతరులు కూడా బీసీ అనుకూల వాళ్ళు బీసీ వా బీసీలకు సానుభూతి మద్దతుదారులు అయినటువంటి అగ్రకులాలు కూడా మీద భార్య మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను మా పెద్దలు మా తండ్రి సమానులైన ఆర్కృష్ణ అన్న గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి అన్నగారు కూడా నాకు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను